ఇంట్లోనే ఈజీగా హెల్తీగా badam milk ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వేడివేడి నీళ్ళలోకి హాఫ్ కప్ బాదం పప్పు వేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుని ఇవి చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలంటే ఒక రాత్రి ముందే ఈ బాదం పప్పుల్ని నానబెట్టుకోవచ్చు. ఒక 2 నిమిషాల తర్వాత దీనిపైన పొట్టు అనేది కొద్దిగా ముడుచుకున్నట్టు అనిపిస్తుంది. దీనిలో ఉన్న వాటర్ నింపేసుకుని పైన పొట్టుని తీసుకోవాలి. జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే ఈజీగానే పైన పొట్టు అనేది వస్తుంది. మిక్సీ జార్లోకి మనం పొట్టు తీసుకున్న బాదం పప్పు వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వీలంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీరు కావాలంటే ఈ పసుపు ప్లేస్లో కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హాఫ్ లీటర్ పాలను పోసుకుని పాలను ఒక పొంగొచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. పాలు అనేది ఒక పొంగొచ్చిన తర్వాత స్టవ్ని సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు మరిగించుకోవాలి. తర్వాత హాఫ్ కప్ పంచదార వేసుకుని పంచదార కరిగేంత వరకు వేడి చేసుకోవాలి. పంచదార అనేది పూర్తిగా కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న బాదం పేస్ట్ వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని మరొక 2 నిమిషాల పాటు పాలని వేడి చేసుకోవాలి. ఇది కంటిన్యూస్గా కలుపుతూనే వేడి చేసుకోవాలి. లేకపోతే కనుక పాలనేవి మాడిపోతాయి. తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పాల్లోకి 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి పిండి ముద్ద లేకుండా కలుపుకోవాలి. తర్వాత వేడి చేసుకున్న పాలలో పోసుకుని స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుతూ మరొక 2 నిమిషాల పాటు వేడి చేసుకోవాలి. మీరు కావాలంటే ఈ కార్న్ఫ్లోర్ ప్లేస్లో కొద్దిగా కస్టర్డ్ పౌడర్ని కూడా వాడుకోవచ్చు. హాఫ్ లీటర్ పాలకి 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే సరిపోతుంది. అదే కనుక కార్న్ఫ్లోర్ అనేది ఎక్కువైతే మరీ చిక్కబడిపోయి టేస్ట్ అనేది అసలు బాగోదు. ఒక 2 నిమిషాల తర్వాత పాలనేవి కొద్దిగా చిక్కబడతాయి. స్టవ్ ఆఫ్ చేసి ఒక 2 నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఈ పాలు కొద్దిగా చల్లగయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. లేకపోతే కనుక పైన ఒక లేయర్ లాగా వచ్చేస్తుంది. పాలనేది పూర్తిగా చల్లగైన తర్వాత గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత పాలని సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా, ఈజీగా, హెల్తీగా badam milk రెడీ. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి.